అండి గోంగూర చెట్టు చూడండి. గోంగూర కాయలు మీరు ఎప్పుడన్నా చూసారా? ఇగో ఇలా ఉంటాయండి. ఈ పెసరపప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా పెద్ద కాయలు అయితే ఇలా ఉంటాయండి. ఈ పయ్యే తీసుకుని వేసుకోవాలండి పప్పులోని. మామిడికాయ పప్పు కన్నా ఇంకా రుచిగా పుల్లగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. కానీ పెసరపప్పులోనే వేసుకోవాలి. ఇంకా గోంగూర చట్నీలు అయితే ఇలా ఇలా ఉంటాయండి కాయలు. ఇవే గోంగూర కాయలు చూడండి. ఇవి ఎర్రగా. నా చేతిలో అయితే పెద్ద కాయలండి, కిందే కోసాను నేను. ఈ కాయలు తీసుకుని ఈ పై అన్నీ తీసుకుని పప్పులు వేసుకోవాలండి. పప్పు ఉడికేటప్పుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. గోంగూర కన్నా ఎక్కువ రుచిగా ఉంటుందండి పెసరపప్పులో వేసుకుంటే. కొంచెం పెద్ద చెట్లు అయిన తర్వాత ఇలా కాయలు వస్తాయండి గోంగూరకి. ఈ చెట్ల నిండా కూడా చిన్న చిన్న కాయలు ఉన్నాయండి ఇప్పుడు. ఇంకా పెద్ద చెట్లు అవే కానీ కొంచెం కాయలు ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ కాయలే అండి, చిన్న చిన్న కాయలు వచ్చాయి ఇప్పుడే.